హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో రాగి పిండితో రుచికరమైన లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించే మెథడ్తో రాగి లడ్డు చేశారంటే చాలా చాలా బాగుంటాయి. అలాగే వీటిని పది రోజుల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన రాగి లడ్డుని పిల్లలకైనా పెద్దలకైనా రోజుకొకటి చొప్పున రెండు వారాలు పెడితే చాలండి. ఎలాంటి నొప్పులైనా, నీరసమైనా లేదా ఎలాంటి గాయాలైనా సరే ఇట్టే తగ్గిపోతాయి అన్నమాట. సో చాలా మంచి రెసిపీ, పిల్లలకైతే మరీ మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల రాగి పిండిని తీసుకోండి. ఈ పిండిని నేను రాగుల్ని తీసుకొని మిల్లులో పిండి పట్టించి తీసుకున్నాను. మనం మార్కెట్లో కొనే పిండి కంటే ఇలా మిల్లులో పిండి పట్టించుకుంటే పిండి చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కానీ నెయ్యి కానీ నూనె కానీ అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. అంటే మనం ప్రెస్ చేసినప్పుడు ఈజీగా స్ప్రెడ్ అయ్యేలా ఉండాలన్నమాట. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈక్వల్ సైజులో చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న రెండు కప్పుల పిండికి నేనైతే ఇక్కడ ఐదు బాల్స్ని ప్రిపేర్ చేశానండి. ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బటర్ పేపర్ని తీసుకోండి. ఈ బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ని తీసుకొని నీళ్ళల్లో ముంచి ఆ నీళ్ళని పిండేసి ఆ కా ఆ క్లాత్ పైన అయినా సరే రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇలా పిండి ముద్దని తీసుకొని చేతితోనే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా మనము రొట్టెని ప్రిపేర్ చేసుకోవాలి. మరి లావుగా కాకుండా కొంచెం పల్చగా ఉండేలా చూసుకోండి. అది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తానండి. ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుంది. మరీ లావుగా ఉంటే కొంచెం పచ్చిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా రొట్టెని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రొట్టెని ఇలా బటర్ పేపర్తో సహా తీసుకొని పెనం పైకి తీసుకోండి. తర్వాత బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలా బటర్ పేపర్తో సహా రొట్టెని వేసుకున్నట్లయితే ఈజీగా వేసుకోవచ్చండి.
ఇలా రొట్టెని పెనం పైకి తీసుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను సెకండ్ల వరకు కాల్చుకొని ఇంకొక వైపుకి టర్న్ చేసేయండి. ఎక్కువసేపు అలాగే ఉంచినట్లయితే పైన తెల్లటి పొరలాగా వచ్చేస్తుందన్నమాట. ఇలా కొంచెం తొందరగానే ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఇప్పుడు ఈ రొట్టెని రెండు వైపుల నుంచి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది అలాగే ఈ రొట్టె పైన నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలాగే కాల్చుకోవాలన్నమాట. మరి ఎక్కువసేపు అయితే కాల్చొద్దండి, హార్డ్గా అయిపోతుంది రొట్టె. కొంచెం సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. మనం గోధుమ పిండి రొట్టెని ఎలా అయితే కాల్చి తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ రొట్టెని కూడా ఇలా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రొట్టెని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా రొట్టెల్ని కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా అన్ని రొట్టెల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకుందాము. ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా రొట్టెని చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకోవాలి. చూడండి, ఈ సైజులో తుంచుకుంటే సరిపోతుందన్నమాట. మరి పెద్ద పెద్ద ముక్కల్లాగా కాకుండా కొంచెం చిన్నవిగానే కట్ చేసుకోండి. ఇలా రొట్టెలన్నీ తుంచుకున్న తర్వాత ఈ ముక్కల్ని కొంచెం పూర్తిగా చల్లారేంత వరకు కాసేపు అలా పక్కన పెట్టేయండి. ఇక్కడ చూడండి, ఇవి కంప్లీట్గా చల్లారిపోయాయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఈ రొట్టె ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం రొట్టె ముక్కల్ని ఒకేసారి వేయకుండా సగం వరకు వేసుకోండి. మిగతా సగం అయితే నేను పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదండి, లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే విధంగా మిగతా సగం రొట్టె ముక్కల్ని కూడా గ్రైండ్ చేసి ఇందులోకి తీసేసుకుందాము. ఇక్కడ చూడండి, మనకు ఈ రాగి రొట్టె పౌడరు మెత్తటి పిట్టులాగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ పిట్టుని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే వాల్నట్స్నైనా తీసుకోవచ్చండి, అది పిల్లలకి చాలా మంచిదనమాట. నేనైతే ఈ రెండు వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి తీసుకున్న ఈ రాగి రొట్టె పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని వేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేయండి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ పౌడరు నెయ్యిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఈ పొడిని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ నెయ్యిలో అలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, చక్కగా కలిసిపోయింది కదండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బెల్లం యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ తీసుకున్న రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు ఫుల్ కప్ అండి, ఒక కప్పు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం తురుము అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం తురుమును వేసిన తర్వాత గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని ఈ బెల్లం అంతా ఇందులో బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే ఆ వేడికి బెల్లం అంతా చక్కగా కరిగిపోతుందండి. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయి మనకు ఇందులో మాయిశ్చర్ కూడా ఏర్పడింది. ఇలా మనకి మిక్చర్ సాఫ్ట్గా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారేంత వరకు జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా పెట్టేయండి. మరి పూర్తిగా చల్లారిపోకూడదండి, కొంచెం మనం తాకితే తాకినట్టు ఉండాలన్నమాట. అంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మరోసారి ఈ మిక్చర్ని ఇలా చేతులతో బాగా కలుపుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మీకు లడ్డు కట్టకపోతే ఇందులో వేడివేడి పాలని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలా పాలను వేసి ఇంకొకసారి బాగా కలుపుకొని లడ్డూలని చుట్టుకోండి, చక్కగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, మనకు ఎంత చక్కగా లడ్డు రెడీ అయిపోయిందో. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి తీసుకుందాము. చాలా మంచి రెసిపీ అండి, ఎదిగే పిల్లలకైతే మరీ మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ మెథడ్తో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇందులోని పోషక విలువలు కూడా డబల్ అయిపోతాయన్నమాట. చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ చూశారు కదండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.